నమస్తే అన్న, మీ పేరు?
నమస్తేనా, నా పేరు అరుణ్.
అరుణ్.
అరుణ్ సి బెలగల్ మండలం, కర్నూలు డిస్టిక్.
ఊరన్నా? సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. ఓకే అన్న. మీరు Atlantis Crop Sciences వాళ్ళది Aslan Black Ultra అనేది మీ మిరప చేనులో ఈ స్ప్రే కొట్టారు కదన్నా?
అవును, చేసామండి. కొట్టి నాలుగు రోజులు అవుతుంది.
కొట్టి ఎన్ని రోజులు అయిందని ఇప్పటిదాకా? నాలుగు రోజులైంది. కొట్టక ముందు మీ చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవన్న?
మా చేలో ఏంటంటే పూతలో నా అది బ్లాక్ ట్రిప్స్, నల్ల నల్ల తామర పురుగు ఉండేది.
బ్లాక్ త్రిప్స్, నల్ల తామర పురుగు అంటారు కదా.
అలాగే గ్రోతింగ్ లేదు, ముడత కూడా ఉండేది.
ఓకే, ఈ నల్ల తామర పురుగు ఎన్ని ఉండేవని ఒక్కొక్క దాంట్లో?
ఒక్కొక్క దాంట్లో ఇరవై ఇరవై ఐదు దాకా ఉండేవి, ఇరవై ఐదు దాకా ఉండేవి కొట్టక ముందు.
ఇరవై ఇరవై దాకా ఉండేవి కొట్టక ముందు. దాంతోపాటు ముడత, ఈ చిగురు సమస్య, గ్రోత్ సమస్య ఉందన్నారు కదా, ఇవి ఉన్నాయి.
అవును ఉన్నాయండి. అవును, కొట్టాం,
ఇప్పుడు కొట్టారు కదా, కొట్టిన ఇరవై నాలుగు గంటల తర్వాత చూసుకుంటే నల్ల తామర పురుగు క్లియర్ అయిందా?
క్లియర్ అయిందండి.
క్లియర్ అయింది, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మొత్తం క్లియర్ అయింది.
ఆల్మోస్ట్ క్లియర్ అయింది. ఎక్కడో ఒకటి అంతే, ఇంకా ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది.
అంత పవర్ ఉందండి ఈ మందుకి,
అవును, మేమైతే ఇచ్చేసాం కదా, క్లియర్ అయితే క్లియర్ అయినాయి, క్లియర్ అయినాయి,
క్లియర్ అయింది కదా. స్వయంగా మీ మాటలతోనే చెప్తున్నారు, చాలా సంతోషం అన్న. ఈ ముడత సమస్య, ముడత క్లియర్ అవుతుంది కదన్నా?
క్లియర్ అయితే అవుతుందండి, క్లియర్ అవుతుంది.
ఆకు కూడా ముడత క్లియర్ అవుతుంది,
చిన్న చిగురు కూడా ఇంకా స్టార్ట్ అయింది, చిగురు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది.
చిగురు ఆల్రెడీ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే నాలుగు రోజులు అయింది కాబట్టి కొట్టి చిగురు కూడా స్టార్ట్ అవుతుంది.
అవును, స్టార్ట్ అవుతుంది.
గ్రోత్ వచ్చిందన్న, జంప్ వచ్చిందా?
గ్రోత్ అయితే వస్తుంది.
నా హ్యాపీగా ఉన్నారన్న అస్లాన్ బ్లాక్ అల్ట్రాతో వాడుకోవచ్చు అంటారు ఈ మందుని రైతులందరూ వాడుకోవచ్చు అంటారు.
హ్యాపీ అండి, హ్యాపీ. మిగతా వాళ్ళ రైతులు కూడా వాడుకోవచ్చు అండి, వాడుకోవచ్చు. బ్లాక్ ట్రిప్స్ మాత్రం కంపల్సరీ అయితే యూజ్ అవుతుంది, కంపల్సరీ యూజ్ అవుతుంది, యూజ్ అవుతుంది.
బ్లాక్ త్రిప్స్ మాత్రం కంపల్సరీ యూజ్ అవుతుంది, ముడత పోతుంది, చిగురు కూడా వస్తూ ఉంది.
చిన్న చిన్న చిగురు కూడా ఇంకా స్టార్ట్ అవుతుంది. అవును,
నాలుగు రోజులకే అంటే ఇంత తక్కువ టైంలో ఇంత బాగా పనిచేసే మందుని మీరు ఎప్పుడైనా చూసారన్న?
లేదండి, చూడలేదండి, చూస్తున్నా, ఇదే ఫస్ట్ టైం.
చూడలేదు. చాలా సంతోషం అన్న.
సంతోషమే.
రైతులు సంతోషంగా ఉండాలంటే ఆ చేను బాగా పండాలి. ఆ చేను బాగా పండాలంటే ఇంత పనితీరు కనబరిచే మందులు వాడాలి, అంతే కదన్న?
అవును అవునవును, అంతే.
ధన్యవాదాలు.
ఓకే.